పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాయావతి గెలిచినప్పుడు, ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక అంతర్జాతీయ సదస్సులో నేను ఒక పేపరు రాసి ఆ పేపర్ అక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. మాయావతి గెలిచింది కాబట్టి ఈ దేశంలో ఉండే దళిత బహుజనులు మాలాంటి వాళ్ళు కూడా, ఒక మహిళ, ఒక దళిత మహిళ ఒక పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి దేశం ఒక అడుగు ముందుకు వేసిందేమో, అది సామాజిక విప్లవం అని కూడా అన్నవాళ్ళు ఉన్నారు. కానీ మేము విద్యారంగంలో ఉన్నాం కాబట్టి సామాజిక శాస్త్రాల్లో ఈ గెలుపు ఎంతవరకు నిలుస్తుంది, నిజంగా సమాజంలో ఒక గుణాత్మకమైన మార్పు తేవడానికి మాయావతి గారి గెలుపు నిజంగా ఒక సూచికనేనా అనే ప్రశ్న అడుగుతూ నేను ఒక వ్యాసం రాశాను. Bahujanism versus Brahmanism, rise of Hindu fundamentalism అని ఒక వ్యాసం. ఆ వ్యాసము ప్రచురించడానికి కొంత వెనక ముందయ్యాను. ఎందుకంటే ఒక సామాజిక విప్లవం అని దళిత బహుజన మిత్రులు అనుకుంటున్నప్పుడు, అట్లీస్ట్ వాళ్ళ మేధావులు అనుకుంటున్నప్పుడు దాన్ని ఇలా ఫండమెంటలిజం, రైజ్ ఆఫ్ ఫండమెంటలిజం అనే కోణం నుంచి చూడము అప్పటి పరిస్థితుల్లో అది మంచిది కాదేమో అనేటువంటి. అయినా ఆ పేపరు ఆర్ఎస్ శర్మ గారు ఒక ప్రతిష్టాత్మకమైన చరిత్రకారుడు, అది మనోరంజన్ మోహంతి గారి ఇంట్లో ఆ పేపర్ ఉంటే అది తీసుకెళ్లి ఆయన పబ్లిష్ చేశారు. కానీ ఆయన పబ్లిష్ చేసిన ఆ పత్రిక ఏదైతుందో చాలా సర్క్యులేషన్, ఇప్పుడు నా దగ్గర కూడా ఆ పత్రిక లేదు, నా వ్యాసం కూడా నా దగ్గర. కానీ ఆ వ్యాసంలో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, ఈ దేశంలో మతము, కులము ఈ వర్గ సమాజంగా మనం ఏదైతే ఒక విశ్లేషణకు ఉపయోగిస్తున్నామో అలా కాకుండా ఇవాళ కుల వ్యవస్థ ఏదైతుంది, ఎందుకంటే మాయావతి గారు గెలవడము, దళిత బహుజనులు దాన్ని ఒక ఒక యాంగిల్ నుంచి, ఒక కోణం నుంచి దాన్ని చూశారు. అయితే సమాజంలో కుల వ్యవస్థ ఏదైతుందో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు ఫ్యాసిజానికి సామాజిక పునాది ఎక్కడ ఉంది దేశంలో అని మనం ఆలోచిస్తే ఆర్థిక పునాది లేదని చెప్తారు. సామాజిక పునాదిలో ఒకవైపు పురుషాధికారం, పురుషాధిక్యం, రెండవ వైపు కులం ఉంది, మూడో వైపు మతం ఉంది. నిన్న కర్ణాటకలో ఒక మహిళ బొట్టు పెట్టుకోలేదని ఒక బీజేపీ ఎంపీ నీ భర్త చనిపోయాడా, నువ్వు బొట్టు పెట్టుకోలేదు అన్న దాని మీద కర్ణాటకలో చైతన్యవంతమైన మహిళలు దాన్ని చాలా స్పందించి పెద్ద దాని మీద చర్చ కూడా జరిగింది. ఒక బీజేపీ ఎంపీలు అనవచ్చున ఒక మహిళ బొట్టు పెట్టుకోనంత మాత్రాన, పెట్టుకున్నంత మాత్రాన నీ భర్త ఉన్నాడా భర్త లేడా అని ఒక ఎంపీ స్థానంలో ఉండేటువంటి ఒక పార్టీకి చెందిన వాడు అనొచ్చునా అని ఒక చర్చ జరిగింది. కానీ దాని మీద అంగీకరించే మహిళలు చాలా మంది ఉండొచ్చు. చైతన్యవంతులైన మహిళలు దాన్ని వచ్చి దాన్ని ప్రతిఘటించినా చాలా మంది నిజమే బొట్టు పెట్టుకోవాలి కదా, అది ఒక ఒక లీడర్స్ ప్రాక్టీస్ గా చాలా కాలంకి వస్తున్నది, దాన్ని ఎవరు ప్రశ్నించలేదు, అలా ప్రాక్టీస్ గా వస్తుంది. అంటే ఈ కల్చర్ అనేది ఎలా ఉంటుందంటే చిన్న చిన్న సింబల్సే కావచ్చు, కానీ అవి చైతన్యాన్ని ఎట్లా అసలు కంట్రోల్ చేస్తాయో ఒక ఉదాహరణగా చెప్తాను. ఈ పేట్రియార్కీ కానీ, మహిళల మీద జరుగుతున్న హింస కానీ, మహిళల మీద జరుగుతున్న నిర్బంధం కానీ, ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజ్లో ఒక మహిళని ఒక ఎమ్మెల్యే ఆయన పిలిచిన పద్ధతి అది చదివితేనే మనకు చాలా జుగుప్సాకరంగా ఉంది. ప్రజా ప్రతినిధులు మహిళల పట్ల ఇలా ఉంటారు. మన దేశం రోజు మన ఇళ్లలో జరుగుతున్న సంఘటనలు, జరుగుతున్న నిర్బంధం, స్త్రీ పురుషుల సంబంధాలు ఏవైతున్నాయో ఫాసిజానికి అది కూడా ఒక మూలంగా మనం పరిగణించాలి. మనం మారుతున్నామా? మనం మనం పోరాటం చేస్తున్నామా? మానవీయంగా మారామా? అంటే భార్యాభర్తలు వాడు ప్రజాస్వామ్యంగా జీవించడము అంటే ఏమిటి? ఒక కుటుంబం ప్రజాస్వామీకరించబడడం అంటే ఏమిటి? అక్కడ అది మన చేతిలో, మనం దాన్ని ప్రాక్టీస్ చేయగలం. నేను ఆ పేపర్లో దీని గురించి ప్రస్తావించలేదు, కానీ ప్రతి కులం కింద ఉండే కులాన్ని మీద ఆధిపత్యము, పైన ఉండే కులాన్ని ప్రశ్నించడం, ఇది సమాజంలో జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల అదే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను రాసినప్పుడు రాసింది ఏంటంటే, ఈ కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాలు కింది వాడిని ఆధిపత్యము, పైవాడిని ప్రశ్నించడం అనేది జరుగుతున్నది. ఇది సమాజంలో ఒక చలనం. పైవాడిని ప్రశ్నించేంత వరకు అదొక ప్రజాస్వామ్య వాతావరణాన్ని, మీ ఆధిపత్యం ఏంటి, మీ బ్రాహ్మణులు ఎవరు, మమ్మల్ని కానీ ఈ బ్రాహ్మణ బ్రాహ్మణ వ్యతిరేకం, ఓకే బ్రాహ్మణుల పేరు బ్రాహ్మణుడు ఏదైనా బ్రాహ్మణులు వ్యతిరేకించిన దాంట్లో ఒక ప్రోగ్రెసివ్ క్యారెక్టర్ ఉంది. ఎందుకంటే ఇంతకాలంగా ఆధిపత్యం వహించిన వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. కానీ ఆ ప్రశ్నించే వాళ్ళే ఒకవేళ ఈ మధ్య తరగతి మధ్యస్థ కులాలు ఏవైతున్నాయో, ఈ మధ్యస్థ కులాలు హరిత విప్లవం తర్వాత కాస్త బాగుపడిన కులాలు ఏవైతున్నాయో అవి దళితులని ఆదివాసులని తమ కింద ఉండేటువంటి సర్వీస్ కాస్ట్ని చాకలి మంగలి కుమి ఇలాంటి వాళ్ళు కాస్త బాగుపడే కులాలు బ్రాహ్మణులను లేదా అప్పర్ కాసులు అవుతున్నారో వాళ్ళని ప్రశ్నిస్తున్న వాళ్ళే ఈ కింద ఉండేటువంటి కులాల మీద వాళ్ళ మీద మీ ఆధిపత్యం మా మీద ఏంటి అన్న వాళ్ళే మనం వేరే వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించకూడదని ఆ చైతన్యం ఉన్నదా అనేది ప్రశ్న. ఇవాళ భారతదేశంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఏదైతే సంఘటన జరుగుతున్నాయో, వాళ్ళ మీద జరుగుతున్న దుర్మార్గం ఏదైతుందో అది మీరు లెక్కలు చేసి చూస్తే ఈ మధ్యస్థ కులాలు ఎక్కువ చేస్తుంది. ఈ మధ్యస్థ కులాలు ఏదైతే ఎమర్జ్ అయ్యాయో, పై కులాలను ప్రశ్నిస్తున్నాయో అది కింది కులాన్ని. అయితే ఒక వైపు సమాజంలో ఒక ప్రజాస్వామ్య వాతావరణం, ప్రశ్నించే వాతావరణం, మరొక వైపు ఆధిపత్యం పెరిగి కింద ఉండేటువంటి అణిచివేసేటువంటి ఒక ఒక కల్చర్, ఒక రకమైన ప్రవర్తన ఇవాళ సమాజంలో జరుగుతుంది. అంటే ప్రజాస్వామ్య పద్ధతులు ఒకవైపు, ప్రజాస్వామ్యం వస్తుంది అనేటువంటి ఒక విశ్వాసం. రెండవది ఈ ఆధిపత్యము ఒక కులం ఇంకో కులం చేసిన ఆధిపత్యం నుంచి ఒక రకమైనటువంటి ఆధిపత్య భావజాలం. అంటే ప్రజాస్వామ్య వాతావరణము, ఆధిపత్య భావజాలము సైమల్టేనియస్ గా దేశంలో ఉంది. డాక్టర్ అంబేద్కర్ గారు రెవల్యూషన్ అండ్ కౌంటర్ రెవల్యూషన్ ఒక వ్యాసం రాశారు. చాలా మంచి వ్యాసం, విప్లవము ప్రతిఘాత విప్లవం. ఆయన వ్యాసంలో రాసింది ఏమిటంటే, బౌద్ధము ఈ దేశంలో వచ్చినటువంటి రాడికల్ ఫిలాసఫీ, మొత్తం రెండు వేల ఐదు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము దేవుడున్నా లేకున్నా అది అప్రస్తుతము, మానవ జీవితానికి దుఃఖానికి కారణము మానవుడి కోరికలు సామాజిక నిర్మాణంలో ఉన్నాయి అని రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు దాన్ని ప్రశ్నించారు. ఆ బౌద్ధ మతాన్ని ఈ దేశంలో ఉండే బ్రాహ్మణిజం దాని నామరూపాలు లేకుండా దాని మీద చేసినటువంటి ఆ కథ చదివితే మనం ఊహించలేము, అంత వాయనం జరిగింది బౌద్ధులని, బౌద్ధ ఆరామాలని, బౌద్ధుల కట్టడాలని, అది విపరీతమైన వాయనం జరిగింది. ఈ దేశంలో బౌద్ధిజం యొక్క పునాదులు కూడా లేకుండా దాదాపు దాన్ని వాళ్ళు అది అంబేద్కర్ అంటే బ్రహ్మణిజం అనేది ఏదైతుందో దాని బలం ఎలా ఉంటుందంటే అది బౌద్ధ మతానికి ఒక ప్రోగ్రెసివ్ మతాన్ని, ఒక భవిష్యత్తు నిర్మాణం చేసే మతాన్ని ఈ దేశంలో లేకుండా అది చైనాకు వెళ్ళింది, జపాన్కి వెళ్ళింది, భిన్న దేశాలకు వెళ్ళింది. కానీ మన దేశంలో బౌద్ధిజం అది భారత హిందూ మతంలో భాగమే. నేను అన్నది ఏమిటంటే ఈ మధ్యస్థ కులాలు ఏవైతే కింది కులాలను అణిచివేస్తున్నాయో ఈ మధ్యస్థ కులాలు ఏ పార్ట్ నిర్వహిస్తాయనే దాని మీద ఈ దేశ భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ప్రజాస్వామ్యం ఆధారపడి ఉంటుంది. కనుక ఈ ఆధిపత్యము వహించే మధ్యస్థ కులాలు ఏవైతున్నాయో లేదా ఏ కులమైనా కానీ చిన్న కులం మీద ఎవరైతే ఆధిపత్యం చేస్తున్నారో ఆ ఆధిపత్యం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలకి పునాది. ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఎవరు పునాది? వాళ్లకు వారు వాళ్ళ అధికారంలోకి రావడానికి ఇలాంటి మధ్యస్థ కులాలు ఏవైతే హరిత విప్లవం నుంచి కాస్త కాస్త ప్రయోజనం పొందాయో వాళ్ళందరూ కూడా ఈ భావజాలం వైపు ఉన్నారు. నేను అప్పుడు రాసింది ఏమిటంటే, ఒకవేళ అంబేద్కర్ చేసినటువంటి విశ్లేషణను మనం సరిగా గుర్తు పెట్టుకుంటే మాయావతి అధికారంలోకి వచ్చినారు కాబట్టి ఈ ఉన్నత కులాల అప్పర్ కాస్ట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తప్పకుండా ఈ మొత్తము ఏ ప్రోగ్రెస్ అయితే వచ్చిందో దాన్ని తప్పకుండా దాన్ని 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 విధ్వంసం చేస్తారు. ఆ విధ్వంసం చేసే క్రమంలో ఈ మధ్యస్థ కులాలు దళితుల వైపు, ఆదివాసుల వైపు, మహిళల వైపు వస్తాయా లేక ఈ ఆధిపత్య కులాల వైపు వస్తాయా అనేది చరిత్ర చెప్తున్న ప్రశ్న. మధ్యస్థ కులాలు ఒకవేళ ఈ ఆధిపత్య కులాల వైపు పోతే ఫాసిజం వస్తుంది, వాళ్ళు దళితులు ఆదివాసులు మహిళల వైపు పోతే ఈ దేశంలో ఒక గుణాత్మకమైన మార్పు. కానీ రైట్ ఆఫ్ ఫండమెంటలిజం, ఒక బ్రహ్మినికల్ ఫండమెంటలిజం రైజ్ కావడానికి ఒక చరిత్రలో ఇవాళ అది అటువైపు దారి తీసేటువంటి ఒక ప్రమాదము మాయావతి గెలుపులో మనకు. ఆమె మాయావతి ఏం చేస్తున్న బ్రాహ్మణులతోనే లింక్ పెట్టుకున్నారు. అప్పుడు మా మిత్రుడు బాలగోపాల్ అన్నాడు, ఈమె దోమ ఏనుగు మీద కూర్చొని నేను సవారీ చేస్తున్నట్టుగా ఉంది, ఆమె వాళ్ళతో పెట్టుకుంటే ఎక్కడికి ఇస్తారు. వాళ్ళు పెట్టుకోవాల్సిన వాళ్ళే ఆమె బ్రాహ్మణులతో పెట్టుకుంటే సరే, బ్రాహ్మణు మానతో పెట్టారు, మధ్యస్థ కులాలను కొంత ప్రశ్నించారు, మళ్ళీ మధ్యస్థ కులాలు. కానీ మొత్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఫండమెంటలిజం ఏదైతే ఉందో అది మళ్ళీ ఒకసారి ఈ దేశంలో ఉండే ప్రోగ్రెసివ్ శక్తులు ఏవైతున్నాయి, ఏ శక్తులు అయితే ప్రగతిశీల శక్తులు ఉన్నాయి, ఏ శక్తులు అయితే సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఆ శక్తులన్నింటినీ వాళ్ళు నిర్వీర్యం చేయడానికి వాళ్ళు వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ఐడియాలజీ ఏదైతుందో, భావజాలం ఏదైతుందో అది మనందరం ఎదుర్కొ మనందరం ఎదుర్కొంటున్నాం. చిన్న చిన్న విశ్వవిద్యాలయం విధ్వంసం చేయడం, అటానమస్ సంస్థలను విధ్వంసం చేయడం, భావజాలాన్ని విధ్వంసం చేయడం, సిలబస్ ను మార్చడం, అంటే ఒక్క పని కాదు, ఎన్ని రకాలుగా సాధ్యమైతే అన్ని రకాలుగా ఆధిపత్య భావజాలం ఇవాళ సమాజాన్ని, దానికి ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ ఉంది. కనుక ఇవాళ మనము ఆలోచించవలసిందంటే గ్రామాల్లో వెళ్ళి మీరు గ్రామాల్లో స్టడీ చేసే మానవ సంబంధాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, గ్రామంలో సామాజిక సంబంధాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఈ మార్పులు ఏవైతే వస్తున్నాయో ఇవి ప్రగతిశీలంగా ఉన్నాయా లేక ఈ మార్పులు ప్రగతి నిరోధకంగా ఉన్నాయా? ప్రగతి నిరోధకంగా మారుతుంటే ఫ్యాసిజానికి పునాది ఇంకా బలపడుతున్నది. అది ప్రగతిశీల శక్తి అయితే అది తప్పకుండా ప్రజాస్వామ్య వాతావరణానికి ఒక ఈ దేశంలో ఒక మార్పుకి సంకేతంగా ఉంటాయి. కులాన్ని, మతాన్ని, అలాగే ఈ పురుషాధిక్యాన్ని, ఈ మూడింటిని కూడా మనము మన గ్రామంలో ఉండే సామాజిక సంబంధాలు మన విద్యార్థులకి, మన కార్యకర్తలకి అక్కడ వెళ్ళి దీన్ని చాలా సున్నితంగా, చాలా లోతుగా స్టడీ చేయాలి. దీని వెనక ఉండే ఆర్థిక వ్యవస్థ మనందరూ ఇక్కడ కూర్చున్న చాలా మంది తెలుసు. ఎందుకంటే మనం చాలా కాలంగా ఈ సమాజాన్ని ఆర్థిక కోణం నుంచి చూస్తున్నాము, అది అవసరం. ఇది జరుగుతున్నది, ఒక న్యూలిబరలిజం వచ్చింది, అది వచ్చిన తర్వాత ఇది పెరిగింది. భారతీయ జనతా పార్టీ రెండు పనులు చేసింది. మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు నిజానికి ఎనభై మూడు ఎనభై రెండులో ఎప్పుడైతే నూతన ఆర్థిక విధానం సామ్రాజ్యవాద అభివృద్ధి నమూనా వచ్చిందో అప్పుడే మండల్ కమిషన్ ఫస్ట్ ఫేజ్ లో. తొంభై ఒకటిలో రామ జన్మభూమి రథయాత్ర వచ్చాయి. దీనికి దానికి చాలా తగ్గ దగ్గర సంబంధం, ఇది పూర్తి రెండు విడివిడి కాదు. ఈ కార్పొరేట్ తర్వాత ఈ సామ్రాజ్యవాద ఆర్థిక శక్తి బలపడ్డ కొద్దీ ఈ శక్తులు ఏవైతున్నాయో అంటే సమాజాన్ని విడగొట్టి, సమాజాన్ని విభజించి, విద్వేషాలను పెంచి, హింసను పెంచి, సంస్థలన్నింటినీ విధ్వంసం చేసి వాళ్ళకు కావలసినటువంటి మార్గాన్ని ఏర్పరచుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఈ పార్టీలు లేదా శక్తులు గెలిస్తే వాళ్ళ రాజ్యాంగాన్ని తయారు చేశారు. అది అలహాబాద్ లో పోయిన నెల ఫైనలైజ్ చేశారు. ఆ రాజ్యాంగము అది ఫాసిజానికి పక్కా డాక్యుమెంట్. వచ్చే కుంభయాత్రలో దాన్ని అప్రూవ్ చేస్తే అదే వాళ్ళ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ. ఇరవై నాలుగులో గెలిస్తే ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలి అని సాధువులు తర్వాత ఈ బ్రాహ్మణ్య శక్తులు. ఈ ప్రమాదాన్ని మనం గుర్తుపెట్టుకొని చరిత్రలో మనము ఇవాళ నిర్వహిస్తున్న పాత్ర రేపు భవిష్యత్తు నిర్ణయిస్తాయి. చరిత్ర చలనం ఉంటుంది, కానీ మనం సబ్జెక్టుగా నిర్వహించే పాత్ర ఏదైతుందో దాన్ని మనము చాలా క్రిటికల్ గా అనలైజ్ చేసి ఎన్ని రకాలుగా సాధ్యమైతే అన్ని రకాలుగా మనం సంఘటితపడి, ఏ అంశం మీద మనకు అంగీకారం ఉంటే దాంట్లో సంఘటితపడి మనం ఒక సంఘటిత ప్రజా అంటే ప్రజాస్వామ్య శక్తుల సంఘటిత శక్తి ఏదైతుందో అదొక్కటి మాత్రమే మేము తట్టుకోగలదు. ఈ చారిత్రక అవగాహనతో మనం ముందుకు పోవాలి అని మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ.